ఇక్కడే
మరి ఎవరు వచ్చారు? వచ్చారా పోతున్నా?
ట్రావెలింగ్ నా ఫోన్ ఏది?
చెల్లి
సాధించడానికే రెడీగా ఉన్నాడు. కావాలంటే వెళ్ళి అడుగు. నేను అబద్ధం చెప్తున్నాను.
ముందు సెలవులు
ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
పళ్ళు సైడ్కి
బయట పంపించండి.
బయటికి ఇచ్చేద్దాం.
అన్ని ఇచ్చారు, బయటికి కొన్ని ఇక్కడ పెట్టిన తర్వాత ఇచ్చేస్తే ఆడ పెడతారు. అక్కడ ఉంది ఒక ఆకు, అక్కడ గారెలు ఉన్నాయి. ఆగో ఇస్తారు. అగో ఆ తల్లి ముందు అక్కడ ఎడేసుకొని అక్కడ ఇస్తుంది.
అమ్మవారిని కూడా పెట్టండి. నా అక్క చెల్లెలు చూస్తున్నారే. అది అది
బయట ఉంది ఆకు. బయట ఉంది ఒక ఆకు. ఆకుకి అక్కడ పెట్టాలి.
అయిపోయాయి.
ఇస్తున్నాను. అక్కడ ఆకుంది కదా, అక్కడ ఆకుందా ఇచ్చేద్దాం.
చాలా అన్నీ వేసేద్దాం.
అవి అక్కడ పెట్టి మనం
ఇక బూర్లు కూడా ఇచ్చేయండి అమ్మకి. దినేష్ బాబు బూర్లు కూడా ఇచ్చేయను. ముందుకి ముందుకిచ్చి ముందుకే నీళ్ళు ఇవ్వండమ్మా. వేస్తారా?
కొంచెం నీళ్ళు అట్లున్నాయి అక్కడ.
నిమ్మకాయలు
ఏమో ఇంకా అడుగుతుందేమో తల్లి.
ఇది కూడా బయట మీదేనండి నిమ్మకాయలు.
అంతే, ఇంకేం లేవు కదా. ఈ దండ ఎవరికి? పోతున్నా.
ఇక్కడ పెట్టండి అన్నీ.
రే నాన్న దండుకు తమ్ము.
పట్టుకుని
ఉపారం అంత ఇచ్చి నాకు ఇచ్చాను.
పోతురా బాబు.
ఏ
మొత్తం పెట్టారా? పోనీ మామూలుగా ఏముంటే ఇవ్వండి.
అన్ని ఇచ్చేసాను బయట.
అన్నీ ఇచ్చానమ్మా.
వెళ్ళు.
వేరే తెచ్చాను కదా. గుళ్ళో పెట్టిన వస్తువు మా పెట్టిన బయట చెప్తాను. పోతురా బాబు కట్టేస్తారు కదా.
ఈ ఆకులు చెక్కలు ఉంటే కొట్టమని.
పోతురాజు
ఇగో చెక్కలు ఉన్నాయి.
ఇలాగే పోతురాజు
పోతురాజు బాధ రెట్టి మన ఇగో ఇవి
ఇవి పోతురా స్వాములు రేటు.
పసుపు నీళ్ళు అండి అమ్మ, పసుపు నీళ్ళు అంత ఇచ్చమ్మా. నీళ్ళు
పసుపు నీళ్ళు తెచ్చాను. పసుపు ఎక్కడ ఉంది కలుపుతాను.
అక్కడ ఉన్నాయి బిందెలతో తెచ్చమ్మా.
ఇంకో తెస్తున్నాను.
ఇగమ్మా బాబు పసుపు నీళ్ళు చాలా
సరిపోవు
ఇచ్చి ఇచ్చి
కావాలా?
సరిపోవు, తేవాలి.
తన్నెండగా
బిందెలు ఉన్నాయి అక్కడ.
అవి తీసి అందులో సామాన్లు.
ఆడతాను.
కొబ్బరికాయ ఇంకా ఉదయపల్లి
ఆ ఉదుపు వెలిగించండి.
బయట తీసుకొచ్చాడు ఒక
తెస్తున్నారు తెస్తున్నారు తెస్తున్నారు. వెళ్ళారు కొడుతున్నారు.
ఏ నయ్యు డాడీకి పీసు బాగా తీసమ్మా. ఇచ్చాను.
తెస్తున్నారు తెస్తున్నారు తెస్తున్నారమ్మ.
రేణు పసుపు నీళ్ళు తెరు ముందు.
ముందు నా నీళ్ళు ఇచ్చమని.
గోరింక కడిగాను.
పసుపు ఏది?
పసుపు నీకు తెచ్చాను ఇప్పుడు నీకు. పసుపు
ఇస్తున్నారు ఇస్తున్నారు. ఇక ఇక పసుపు నీళ్ళలో
అమ్మ ఇగో వేప పెట్టమ్మా.
ఏ సార్
మీ చెట్లు ఆకులన్నీ చీలిపోయాయి.
బాగానే వస్తాను
బాగా వెనక కదా
మరి పెద్ద కదండి.
అందుకే మళ్ళీ తీసి తెచ్చాను. పెద్ద ఏమో ఒక్క కొమ్మ ఉంది, ఒకటే ఉందిరా అన్నాడు.
అది చిగురు
అంతే సరే ఇది కళ్యాణ్ అంటారు అక్కడ ఉన్నాయా?
ఎంత బాగుంది.
కొట్టడానికి వెళ్ళారు అబ్బాయి.
తెచ్చి మన కొట్టతాను.
కొట్టిమను ఒకటి మరి
కొట్టిమన్నా అమ్మ డాడీని కొబ్బరికాయ కొట్టిమని ఒకటి.
ఒకటా చాలా
ఇది ఎక్కడ ఇంట్లో
కొబ్బరికాయ
అమ్మ కొబ్బరికాయ అంటే ఇవే.
ఒకసారి
అమ్మా కొబ్బరికాయ ఇవ్వండి.
తెచ్చి మన ఎలా తెమ్మని కొబ్బరికాయ.
నువ్వు
ఇలా వచ్చి లేవు అక్కడ ఇంటికాడికి చేస్తాను, కొట్టిస్తారు అక్కడ. ఇక్కడ ఇక్కడ
కొత్తమ్మా
అది అంటే తీమన్నాను.
అంతే చెప్పు. అమ్మాయి పెట్టుకుంటున్నాను, అన్నీ తెలుసు.
తల్లికి అన్నీ తెలుసు.
మరి నేను ఒక దగ్గరికి వెళ్ళాను, ఒకళ్ళు చెప్పారు ఒకటి, అది చెప్పచ్చు కదా మరి నాకు కూడా.
నాకు చెప్పమంటే నన్ను అడిగింది తల్లి, చెప్పట్లేదు.
అన్నీ తెలిసినప్పుడు మరి చెప్పట్లేదు మరి ఏటీను, మరి అన్నీ చేస్తున్నావు కదా.
చెప్పమ్మ నాకు. నన్ను అడిగావు నువ్వే ఊరుకోగానే.
నాకు ఒకటి అయ్యింది కదా, అది ఏటయ్యిందో ఏటో చెప్పాలి కదా.
నువ్వు ఊరుకొని రాలేదే, నీవు అడుగుదాం అడుగుదాం అనుకునే
ఆ.
అనుకొని వచ్చాను.
వచ్చావు.
నీకా?
అవునా కాదా?
ఎవరు నేనా అక్క?
నువ్వే.
చెప్పు, అడుగుదామని వచ్చాను.
అవునా కాదా?
చెప్పు. అవును అవును నిజమే.
నిజం చెప్పు.
నా మనసులో కోరుకులు ఉన్నాయి రెండు.
రెండు కాదు, మూడున్నాయి.
అబ్బో చెప్పు చెప్పు.
అవునా కాదా?
అవును మూడే.
మరి ఎందుకు నా దగ్గర అబద్ధం ఆడుతున్నావు?
రెండు కోరికలు ముందు తీరుస్తాను తర్వాత సంగతి.
నన్నే పరీక్షిస్తున్నావా?
నేను పరీక్షించలేదు తల్లి,
నువ్వు నన్ను
నిన్ను పరీక్షించగలమమ్మా మేము,
నేను పరీక్షించలేదా?
పరీక్షిస్తున్నావు.
నిన్ను పరీక్షించలేదు, మేమా?
నిన్ను పరీక్షించగలమా మేము?
నా తరం అవుతుందా? ఏంటమ్మా నాకు అవుతాయి అనుకుంటున్నా.
అమ్మా పోతురాజు బొమ్మ కట్టి.
కొంత ఇది తీసారా
నాకు నువ్వే చెప్పమ్మా,
అవుతాది. ఏడవకు, అవుతాది.
పోతురాజు
నా కొడుకు ముందు పెళ్ళి అవ్వాలి ముందు, మెయిన్ అది.
కొట్టి మనం
ఆగు, నువ్వు కంగారు పడుతున్నావు. నువ్వు అనుకునే దానికన్నా రెట్టింపుల్లో అవుతుంది.
తల్లి నీ పండగ నేను చేసుకుంటాను ఇలాగే ఇక్కడే.
10 11 10 11.
నువ్వు చేస్తానని చెప్పావు ఎప్పుడో.
చెప్పాను, చేస్తాను.
ముందు నా పండగ చెయ్యు.
నేను చేస్తాను, నా కోరికలు నెరవేరితేనే చేస్తాను. నేను నా కోరికలు నెరవేర్చను,
అచ్చచ్చచ్చచ్చ, నువ్వు పండగ చెయ్యు.
చేస్తాను, చేయనా నాన్న చేస్తాను.
నువ్వు నా పండగ చెయ్యు.
ముందు చేయించుకుంటే నేనేం చేయను? నాకు ముందు పండుగ, నా కోరికలు తీర్చుకుని నేను పండుగ చేస్తాను ఘనంగానే.
అంటే నా పండగ చేసుకొని నీ కోరికలు తీర్చనని అనుకుంటున్నావా?
నా కోరికలే తీర్చు ముందు,
నా పండగ చెయ్యు.
చేస్తాను.
అప్పుడు నువ్వు ఇప్పుడు అనుకోలేదు,
నేను అప్పుడు అనుకున్నాను, కానీ ఎక్కడా నేను ఇప్పుడు ఇక్కడ చేద్దాం.
7 సంవత్సరాలు అవుతుంది నువ్వు అనుకోని. అవునా కాదా?
7 సంవత్సరాలు అవుతుందా?
అవుతుందా లేదా?
చేస్తాను, నా కోరిక తీర్చి చేస్తాను అన్నాను.
నువ్వు అనుకున్నావా లేదా పండగ చేస్తానని?
అనుకున్నాను, నేను చేస్తాను అనుకున్నాను. కోరిక తీరితే,
7 సంవత్సరాలు అవుతుంది.
కోరిక తీరిస్తే చేద్దాం అనుకున్నాను. ఏది తీర్చట్లేదు నువ్వు. నేను గుడికి కూడా వెళ్ళడం మానేశాను.
బాబు పోతులు టైం అయిపోతుందండి, మేము కాల్చండి బాబు.
నేను ఎంత సేవ చేసేదాన్ని నీకు తెలుసు.
ఆ తెల్లు కదలలేదు.
నేను ఎంత సేవ చేసేదాన్ని నీకు.
తల్లి నీకు ఇలా బాగుందా? కాదు, లేట్ అయిపోతుంది, అందరూ వచ్చి రోడ్డు మీద అలా కూర్చున్నారు.
చెప్పు.
శాంతించాలి కదా. నీకేం తక్కువ కొంచెం చెప్పు.
ఏటి ఆవిడకి తక్కువ అవ్వలేదు.
ఏడు చెప్పిందా?
వీళ్ళు అడిగారని చెప్పేసి అవి చెప్తుంది.
బాగానే చేస్తే కాబట్టి చెప్తుంది. అమ్మా నాకేదో చెప్తానన్నావు, చెప్పవా?
మా అందరూ కూర్చొని అడిగితే మరి బాగుంది కదా.
దగ్గరికి వెళ్ళి వచ్చాను.
చెప్పు, లోపలికి చెప్తాను.
ఆ పోతులు చేయడం లేట్ అయిపోతుంది. అట్టుగా లేదు. ఆ పెద్ద ఆరు తెలిగించండి.
కర్పూరం బిళ్ళ ఇచ్చండి. ఇలా ఇలా ఇవ్వండి అలాగా.
అమ్మా
3 సంవత్సరాలు
అమ్మ.
ఆరతి ఇమ్మందా?
ఇంకా 3 సంవత్సరాలా?
ఇంకోటి ఉందా?
ఇప్పటికే అన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 3 సంవత్సరాలా?
3 సంవత్సరాలు ఆగు. 3 సంవత్సరాల లోపే నీ 3 కోరికలు తీరుతాయి.
ఇదిగో సామాన్లు
3 సంవత్సరాల దాకా ఆగాలి ఇంకా.
ఇంకో ఈ కొబ్బరికాయ కూడా పెడతారు.
నీ 3 కోరికలు లోపే తీరుతాయి, విను.
అమ్మా, టైం అవుతుంది, కొంచెం శాంతించమ్మా. ఇంకా జరగాల్సిన బోల్డ్ కార్యక్రమాలు ఉన్నాయి అమ్మా. అంతా కూడా ఈ పిల్ల మీద ఉంది అంతే. ఇప్పుడు నువ్వు కొంచెం శాంతించి దిగి వెళ్ళు.
అక్క అటు.
పండగ చేసుకున్నప్పుడు ఎంత అడుగుతారంటే మీరు ఏమైనా మంచి చెట్లని
పండగ చేస్తున్నావు, నీ పండగ ఏంటో మాకు చెడ్డ పేరా? నీ పండగ చేసి చెప్పు, మాకు చెడ్డ పేరు, మాకు చెడ్డ పేరు తెప్పిస్తావా ఏంటి?
లే 10 గంటలు చెప్తారా? దగ్గర కూర్చొని.